బాలగేయాలు.
బాలగేయాలు.
వాన వాన వల్లప్ప,
వాన వాన వల్లప్ప,
చేతులు చాపు మల్లప్ప,
చేతులు చాపు వల్లప్ప,
తిరుగు తిరుగు తిమ్మప్ప,
తిరుగు తిరుగు తిమ్మప్ప,
తిరగాలేని నరసప్ప,
తిరగలేని నరసప్ప.
చుక్ చుక్ రైలు, చుక్ చుక్ రైలు వచ్చింది,
చుక్ చుక్ రైలు, చుక్ చుక్ రైలు వచ్చింది,
దూరం దూరం జరగండి,
దూరం దూరం జరగండి,
ఆగినాక ఎక్కండి,
ఆగినాక ఎక్కండి,
జోజో పాప ఎడవాకు,
జోజో పాప ఎడకు,
లడ్డూ మిఠాయి తినిపిస్తా,
లడ్డు మిఠాయి తినిపిస్తా,
చల్లని కమ్మని పాలు తాపిస్తా,
చల్లని పాలు తాపిస్తా.
చిట్టి చీమ,
చిట్టి చీమ,
చిట్టి చీమ చిట్టి చీమ ఎక్కడికెళ్ళావు?
చిట్టి చీమ చిట్టి చీమ ఎక్కడికి వెళ్ళావు?
చిట్టి పాప పుట్టినరోజు విందుకెళ్ళాను,
చిట్టి పాప ఇంటికెళ్ళాను,
విందుకెళ్ళి చిట్టి చీమ ఏం చేశావు?
ఇంటికెళ్ళి చిట్టి మామ ఏం చేశావు?
చిట్టి పాప బుగ్గ పైన ముద్దు పెట్టాను,
చిట్టి పాప బుగ్గ మీద ముద్దు పెట్టాను,
ముద్దు పెట్టి చిట్టి చీమ ఏమి చేశావు?
ముద్దు పెట్టి చిన్న చీమ ఏమి చేశావు?
పొట్ట నిండా పాయసం మెక్కి వచ్చాను.
పొట్ట నిండా పాయసం మెక్కి వచ్చాను.